చూస్తున్నారు కదండి ఇది తేయాకు తేయాకు ఇది ఈ తేయాకు టీ పొడి ఎలా తయారవుతుంది అనేది మనం తెలుసుకుందాం చూస్తున్నారు కదా వీడియో అనమాట అండి ఆ తేయాకు అలా బాక్సుల్లో అలా వేస్తారు పెద్ద పెద్ద డ్రమ్ వేసినప్పుడు అది అలా అక్కడ నుంచి ఆ వేసిన ఆకు ఇలా ఈ డ్రమ్లోనికి వస్తుందండి ఈ డ్రమ్లో నుంచి ఇలా అది ఇలా డ్రమ్లో నుంచి ఇలా పొడిగా వస్తుందండి ఇక్కడ నుంచి ముందుకెళ్ళే కొలది కూడా అది సెపరేట్ చేస్తూ ఉంటుంది పెద్ద పెద్ద గింజల్ని ఒకలా చిన్న చిన్న వాటిని ఒట్ల ఇక్కడి నుంచి సపరేట్ చేస్తూ ఉంటుందండి ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది చూస్తున్నారు కదా టీ పొడి ఎలాగా ఆకు ఎలా అయిందో చూస్తారు కదా ఈ ఆకుని ఇలా అవుతుందండి టీ పొడి మరి ఒరిజినల్స్ డూప్లికేట్లు ఎలా వస్తూ ఉంటాయి మార్కెట్లో మరి అందరూ ఉదయాన్నే లేచి టీ తాగుతాం కదండి కానీ మంచి టీ పొడి తాగడం వల్ల మరి హెల్త్కి ఎంతో ఆరోగ్యం మరి హెల్త్ కాపాడుకోవాలనుకుంటే గానీ మంచి బ్రాండ్ టీ పొడి తాగాలి మరి డూప్లికేటు ఒరిజినల్ రెండు ఒకేలానే ఉంటాయి కానీ ఒరిజినల్కి అయితే కనుక గ్రీన్ సిగ్నల్ అనేది ఉంటుందండి ప్రతి ఫుడ్ ఐటెంలో గ్రీన్ సిగ్నల్ అనేది అది చక్కగా రౌండ్ షేప్లో ఆకారంలో ఉంటుంది కొంచెం పాలక టైప్లో ఉంటుంది ఒకటి రౌండ్ షేప్లో ఉంటుంది అది చూసుకొని మనం తీసుకోవాలండి ఇది చూస్తున్నారు కదా ఇలా టీ ఎలా డివైడ్ అవుతుందో ఇలా నాలుగైదు స్టెప్లుగా ఉన్నాయండి అలా ఒకటి గరిగ్గా ఒక మెత్తగా ఒకటి మీడియం సైజు అలా అవుతూ ఉందండి ఇలా అయిన తీసుకొని చక్కగా అది ఒకటి ప్యాకింగ్ పెడతాదండి